అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారి జాతకులు నిజంగా నక్కతోక తొక్కారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. రేపటి నుంచి 2036 వరకు కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో పెను మార్పులు సంభవించబోతున్నాయి. వృశ్చిక రాశి వారి జాతకులు నమ్మలేని అదృష్టం పట్టబోతుంది. అసలు రేపటి నుంచి 2036 వరకు కూడా వృశ్చిక రాశి వారి జాతకులకు పొందబోతున్నటువంటి కాలం ఎలా ఉంటుంది, అలాగే వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వారి యొక్క వైవాహిక జీవితంలో కానీ, వ్యాపార జీవితంలో కానీ, ఆర్థిక పరంగా కానీ ఎలాంటి లాభాలు పొందబోతున్నారో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో ఎవరైతే జన్మిస్తారో వారందరూ కూడా వృశ్చిక రాశి జాతకుల కింద పరిగణించబడతారు. వృశ్చిక రాశి వారి అధిపతి కుజుడు. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ రాబోయేటటువంటి కాలంలో ఎంతో అదృష్టాన్ని ఈ వృశ్చిక రాశి జాతకులు పొందబోతున్నారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి జాతకులు ఈ సమయంలో అదృష్టం ఎలా ఉంటుందంటే నక్కతోక త్రొక్కినట్లుగా అన్నట్లుగా మీ జీవితం అనేది మారబోతుంది. మరి రేపటి నుంచి 2036వ సంవత్సరం వరకు వృశ్చిక రాశి జాతకులు పొందబోతున్నటువంటి అదృష్టకాలం అనేది ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి శనిగ్రహం 11వ ఇంట్లో ఉండడం కారణంగా వీరికి అన్ని విజయాలే మొదలవబోతున్నాయి. ఆర్థిక విషయానికి వస్తే ఈ సమాజంలో బ్రతకాలంటే మెయిన్ ఇంపార్టెంట్ డబ్బే కదా. డబ్బు లేకపోతే గౌరవంతో పాటుగా పేరును కూడా కోల్పోతామని చెప్పుకోవాలి. అయితే వృశ్చిక రాశి వారికి రేపటి నుంచి 2036 వరకు కూడా గ్రహణ మార్పులు కారణంగా ఆర్థిక విషయానికైతే అంటే ఆర్థికంగా డబ్బు అనేది వృశ్చిక రాశి జాతకులు మంచిగా సంపాదిస్తారని చెప్పుకోవాలి. ఎటువంటి లోటు కూడా అస్సలు కనిపించడం లేదు. అలాగే ఆకస్మిక ధనలాభం కూడా కలగబోతుంది. మీకున్న అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఆర్థికంగా బాగుండబోతుంది కాబట్టి మీకు ఉన్న అప్పుల సమస్యల దగ్గర నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. అలాగే ఈ సమయంలో మీకు ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. కానీ గృహ నిర్మాణాలు కానీ, వ్యవసాయాలు కానీ, లేదంటే ఎక్కడైనా భూములు కొనాలనుకున్నా సరే ఈ సమయంలో మీకు ఏదైతే కావాలి అనుకుంటున్నారో వాటిని మీరు కొనుక్కునే అవకాశం అనేది ఎక్కువగా ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. అలాగే ఉద్యోగపరంగా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా ఎటువంటి లోటు కనిపించడం లేదు. ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉన్నారో వారి ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంటే అటువంటి వారు ఈ సమయంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే మీరు మీ పై అధికారులు కానీ మీ తోటి సహజీవులతో కానీ కొంచెం ఆచితూచి మాట్లాడడం చాలా మంచిది. ఏదైనా ఒక పని పట్ల ఒక మాట కనుక తప్పుగా మాట్లాడినట్లయితే అదే పెద్ద గొడవ జరిగే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. వ్యాపార పరంగా వీరికి ఎటువంటి లోటు కూడా కనిపించడం లేదు. ఎవరైతే కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారో వారికి ఇదే మంచి సమయంగా కనిపిస్తుంది. ఏదైనా సరే పెట్టుబడి పెట్టినట్లయితే దానికి 10 రూపాయలు పెట్టి 1000 రూపాయలు వచ్చే అదృష్టం కనిపిస్తుంది. అంటే 1000 రెట్లు అంటే లాభంతో ఉండబోతుందన్నమాట. మీరు వ్యాపారం చేసే విషయంలో కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు అందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. ఈ క్రమంలో మీకు కొత్త వ్యక్తి కూడా పరిచయం కాబోతున్నారు. అంటే ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఆలోచించకుండా ఎవరు హెల్ప్ చేసినా చేయకపోయినా మేమంటే మాకు తెలుసు, మేము ఎంత విజయాన్నైనా సరే సాధించగలం అన్న పట్టుదల మీలో పెట్టుకుని ప్రతి దాని గురించి కూడా మంచిగా ఆలోచిస్తూ ముందడుగు వేస్తూ విజయం సాధించడానికి ప్రయత్నం చేయండి. ఈ క్రమంలో మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి పరిచయం కాబోతున్నారు. వారి కారణంగా మీ జీవితం మారడమేంటని అనుకుంటున్నారా? నిజమేనండి, వారి కారణంగానే మీ జీవితం అయితే మారబోతుంది. అప్పటికప్పుడు వారి పరిచయమైనా సరే మిమ్మల్ని ఎవరూ పూర్తిగా అర్థం చేసుకునే విధంగా వారు అర్థం చేసుకుని మీకు సపోర్ట్ చేయాలనే ఆలోచన అనేది వారు కలుగుతుంది. ఆ వ్యక్తి మీరు ఎటువంటి లాభాలు చేస్తే లాభాలు వస్తాయో ప్రతి విషయం కూడా ఆ వ్యక్తికి తెలిసి ఉండబోతుంది. కాబట్టి మీరు ఏదైతే వ్యాపారం చేస్తారో దాంట్లో మీకు సపోర్ట్ చేయాలనే ఆలోచన వీరికి కలిగి మీకు ఉన్నత స్థానం వైపు ఎలా వెళ్ళాలో వీరు నేర్పించబోతున్నారు. కాబట్టి ఈ సమయంలో మీకు ఎవరైనా సలహా సూచన ఇచ్చినట్లయితే మీరు వాటిని పాటించడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి సంతాన విషయానికి వస్తే వీరి సంతానంపై కొంచెం దృష్టిని సారించాలి. ఎందుకంటే ఈ సమయంలో సంతాన విషయంలో ఇబ్బందులు కలిగే అవకాశం కనిపిస్తుంది. సంతానం కొంచెం దూకుడుగా కలిగి ఉండడం వల్ల ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో వీరికి అర్థం కాని పరిస్థితులు వీరు ఉంటారు. తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామి నుంచి మీకు మంచి మద్దతు ఉన్నందువల్ల రేపటి నుంచి 2036 వరకు కూడా కుటుంబ పరంగా అయితే చాలా బాగుండబోతుంది. మీ పిల్లల్లో చిన్నపాటి అనారోగ్య సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి పిల్లల విషయంలో కాస్త జాగ్రత్త అయితే వహించాల్సి ఉంటుంది.
ఇక వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు విషయానికి వస్తే విద్యార్థులు విద్య పైన ఆసక్తి కలిగి ఉంటారు. ఈ సమయంలో పోటీ పరీక్షల్లో కూడా వీరు విజయాన్ని పొందబోతున్నారు. కాబట్టి ఈ సమయం అంతా వీరు చదువుపై శ్రద్ధ పెట్టి కష్టపడితే కనుక మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. రేపటి నుంచి 2036 వరకు కూడా వృశ్చిక రాశి వారు ఎన్నో మార్పులైతే చూడబోతున్నారు. వీరి జీవితంలో కొత్త వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. అలాగే మీరు ఎప్పుడూ చూడని డబ్బులైతే చూస్తారు. అంటే ఆర్థిక పరంగా చాలా బాగుండబోతుంది. అలాగే కుటుంబ జీవితంలో మనశ్శాంతి, వైవాహిక జీవితంలో కూడా మనశ్శాంతి కలుగుతాయి. ఇలా దాదాపుగా అన్ని విషయాల్లో కూడా మంచి ఫలితాన్ని అయితే మీరు చూడబోతున్నారు. ముఖ్యంగా ఈ కాలం అనేది వృశ్చిక రాశి వారి జాతకులకి ఎంతో అదృష్టకరంగా ఉంటుంది. వీరి జీవితం ఎలా ఉండాలి అనుకుంటున్నారో అలాగే ఉండబోతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. డబ్బుని బాగా సంపాదించుకుంటారు. అలాగే వచ్చిన డబ్బును పాడు చేసుకోకుండా స్థిరాస్తిని కొనుగోలు చేయాలని అనుకుంటారు. అంతేకాకుండా వీరికి డబ్బు అనేది బాగా వస్తుంది కాబట్టి పేదవారికి దాన ధర్మాలు చేయడం వల్ల మీకున్నటువంటి, మీరు చేస్తున్నటువంటి పనుల్లో ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఓకేనండి, రేపటి నుంచి 2036 వరకు కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, మీకు ఎటువంటి విషయంలో మీరు జాగ్రత్త వహించాలి, మీరు ఒక వ్యక్తి రాకతో మీ జీవితంలో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి అనేది పూర్తి విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.